నమస్తే, నేను మీ నగేష్. చాలా తక్కువ కాలంలో మా ఛానల్ను ఎంతగానో ఆదరించి వీడియోలను ఆస్వాదిస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. మా వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక సూపర్ సిక్స్లో ఒక్కొక్క పథకం అమలు చేయడానికి వడివడిగా అడుగులేస్తూ ఉంది. తొలి విడతగా 4,000 రూపాయల పెన్షన్ను అమలు చేశారు. ఇక మిగిలిన 5 హామీల సంగతి ఏందని అటు ప్రజలు ఇటు ప్రధాన ప్రతిపక్షం కూడా అడుగుతున్న సందర్భంలో నిన్న జరిగిన క్యాబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయన క్యాబినెట్ మందుబాబులకు ఒక శుభవార్త చెప్పింది. ఆ శుభవార్త ఏమంటే, దసరా నుంచి 99 రూపాయలకే క్వార్టర్ మందు అందిస్తామని ఒక శుభవార్త చెప్పింది. దీంతో ఇంకా మందు ప్రియులకు మందుబాబుల ఆనందానికి అవధులు లేకుండా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు వచ్చాడు, మాకు తక్కువ ధరకు నాణ్యమైన మందు అందిస్తారని చెప్పేసి చాలా సంతోషపడుతున్నారు. అయితే liquor తయారు చేసే కంపెనీలకు రేటు ప్రభుత్వం ఎలా ఫిక్స్ చేస్తుంది? ఒకవేళ ఫిక్స్ చేస్తే దానికి సంబంధించిన నిబంధనలు ఏంది? ఈ కండిషన్స్ టర్మ్స్ రూపొందించి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దసరా నుంచి దీన్ని అమలు చేయగలుగుతారనేది ఒక చిన్న అనుమానం ఉంది. నిజంగా కూడా దసరా నుంచి చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఈ తక్కువ ధరకే నాణ్యమైన మందు ఇవ్వగలిగితే గన మందు ప్రియులు నిజంగా సంతోషిస్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో అధికారం కోల్పోవడానికి ఈ మందుబాబుల ఆగ్రహం కూడా ఒక రకంగా కారణం. గత ప్రభుత్వ హయాంలో ఏ రకం అంటే ఆ రకమైన బ్రాండ్లు మార్కెట్లోకి తీసుకొని వచ్చి, అండ్ మార్కెట్లోకి అంటే ప్రభుత్వ మద్యం దుకాణాల్లోకి తీసుకొని వచ్చి మా జోబులు గుల్ల చేశారని మందుబాబులు గత ప్రభుత్వం మీద తీవ్రమైన ఆగ్రహావేశాలతో ఉండేవారు. ఆ ఆగ్రహం కొంతమేరకు ఓట్ల రూపంలో కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా టర్న్ అయింది. అలాగే దీపావళి నుంచి మరో హామీ అమలు చేస్తామని కూడా క్యాబినెట్ అనౌన్స్ చేసింది. ఈ హామీ ఏమంటే రాష్ట్రంలో ఉండే మహిళలను సంతోషపరిచే ఒక వార్త. ఎన్నికల హామీలో సూపర్ సిక్స్లో భాగంగా ఇచ్చిన ఒక హామీ ఉచిత గ్యాస్ సిలిండర్లు. ఈ గ్యాస్ సిలిండర్లు కుటుంబానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఏడాదికి ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఆ హామీని దీపావళి నుంచి అమలు చేస్తామని క్యాబినెట్ అనౌన్స్ చేసింది. ఈ హామీ తెల్ల రేషన్ కార్డుదారులకు మాత్రం అమలు చేస్తారా? లేదు, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో చెప్పినట్లు ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు అని అన్నారు. ఈ తెల్ల కార్డు, ఇతర నిబంధనలు, షరతులు, కండిషన్స్ ఏమీ లేకుండా రాష్ట్రంలో ఉండే ప్రతి కుటుంబానికి అమలు చేస్తారనేది మనము సమీప భవిష్యత్తులోనే చూడబోతున్నాం.